హాయ్ అండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. Welcome to one more dialogue.
చెప్తున్నావు.
నాదైతే అంతా పని అయిపోయిందండి. మా వాళ్ళు నిన్న సెలవు కదా, ఫంక్షన్కి వెళ్ళి వచ్చారు, రెస్ట్ తీసుకున్నారు. మా పెద్దోళ్ళు ఇచ్చాడులే కానీ మా చిన్నోడు ఇంకా నిద్ర పోదలేదు. పాపం ఎగ్జామ్స్కి కష్టపడి చదివి చదివి నీరసపడిపోయాడు అనమాట మనిషి. Rohan, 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 hi Rohan, good morning. Rohan, good morning Rohan. అబ్బో, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే జీరా వాటర్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఇందుకైతే జీలకర్ర అయితే ముందు నానబెట్టుకునే అవసరం లేదు. ఫ్రెష్గా అంటే ఎప్పుడైతే మనకి తాగాలి అనుకుంటామో అప్పుడే వాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక స్పూన్ సుమారుగా జీలకర్ర అయితే తీసుకున్నాను అనమాట ఒక గిన్నెలో. అందులో నేను ఒక స్పూన్కి ఒక 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది హాఫ్ వరకు బాయిల్ అయ్యే వరకు ఉంచే కనుక జీలకర్రలో ఉన్న కాన్సన్ట్రేషన్ మొత్తం మన వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇదేంటి అంటే మెయిన్గా ఎసిడిటీ తగ్గించడం కానీ, మనకి ఏదైనా అజీర్తి సమస్యలు ఉన్నా ఇలాంటి వాటికి జీలకర్ర అయితే బాగా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి గ్యాస్ ట్రబుల్, ఎసిడిటీ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి అనమాట. ఎందుకంటే మనం మెకానికల్ లైఫ్ అయిపోయింది, అందరూ పరిగెత్తడమే. సో టయానికి ఫుడ్ తీసుకోవట్లేదు, అలాగే మనకు ఫుడ్ ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఉండట్లేదు, ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నారు కదా. ప్రతి ఒక్కళ్ళు అయితే ఇలాంటి సమస్యలు అయితే ఫేస్ చేస్తున్నారనమాట. వాళ్ళందరికీ అయితే ఇది ఒక మంచి చక్కని రెమెడీ. ఫస్ట్ నేను ఇంకైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. వాళ్ళైతే స్కూల్కి రెడీ అయిపోతున్నారండి. ఇంకా వాటర్ బాటిల్స్, స్నాక్స్ పెట్టేసుకున్నారు. మా నిన్న చెక్కలు చేశాను కదా, మా పెద్దోడైతే నాకు చెక్కలు పెట్టు అన్నాడు, చిన్నోడైతే నాకు చెక్కలు వద్దు యాపిల్ పెట్టమన్నాడు. సో వాళ్ళ బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి. ఏమైందమ్మా రోహాన్? కర్చీఫా? తీసుకో, పెట్టేసుకున్నావా? మా వాళ్ళైతే స్కూల్కి రెడీ అయిపోయారండి. ఇంకా మార్నింగ్ డ్యూటీ మా వారిది అనమాట. ఇంకా ఆయన వదిలిపెట్టేసి వచ్చేస్తారు. సో ఇంక రెడీ, మాస్కులు పెట్టుకోండి అమ్మా.
Bye bye Bye.
bye.
ఇది.
ఏంటి అండి అవన్నీ ఏం తీసుకొచ్చారు?
ఫ్రూట్స్ సమ్మర్ కదా, తినాలిగా.
ఏమేమి తీసుకొచ్చారండి? ఎక్కడ కనిపించినాయి మీకు? బాగానే ఉన్నాయా సైజు?
స్టోర్లో ఇచ్చా.
ఆహా,
ఇదేమో 70 రూపాయలు పడింది, ఇది 40 రూపాయలు అట.
ఆహా, బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయి కదా. జ్యూస్ చేసుకుందాం.
ఓకే.
మా వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంకా లంచ్ బాక్స్కి అయితే టైం అవుతుందన్నమాట. ఇంకా లంచ్ రెసిపీ అయితే ఏదో ఒకటి చేయాలి. మా వారు అయితే నాన్ వెజ్ మానేశారు కదా, ఇంకా ఆయన ప్రోటీన్ ఫుడ్, ప్రోటీన్ అంటే ప్రోటీన్ సప్లిమెంటేషన్ ఏదో విధంగా ఉండాలి కాబట్టి ఈరోజు అయితే నేను ఒక స్పెషల్ రెసిపీ అయితే మీ ముందు తీసుకొస్తున్నానండి. బీరకాయ అలసందల కూర. అంటే నేను ఈ ఇంట్లో అయితే మేము రొటీన్గానే చేసుకుంటాం, కానీ ఈ ఫస్ట్ టైం అనమాట మీకు అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఈ రెసిపీ అయితే. ఫస్ట్ బీరకాయలను అయితే చూసారు కదా, మొత్తం 95% కదా 100% ఇట్లా పీల్ ఆఫ్ అయితే చేసుకోవాలండి. మొత్తం ఏం ఉండకూడదు, మెత్తగానే ఉండాలి. లేతవైతే బీరకాయలు అయితే చాలా బాగుంటాయి. అయ్యో మా పొట్టు తీసేసాను అదేం చేయాలి అనుకోవద్దు. దాంట్లో 2 టమాటాలు వేసుకొని పచ్చడి చేసుకున్నా కూడా దోశలోకి కానీ విడిగా అన్నంలోకి కూడా బాగుంటుంది. మన బీరకాయ అలసందల కూరలోకి అయితే బీరకాయలు మాత్రం ఇలానే ఉండాలండి, లేతగా ఉండాలి. మొత్తం తోలు అయితే మొత్తం తీసి చక్కగా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసేయాలి. మా వారైతే కట్ చేసేస్తున్నారు చూసారు కదా, అంత చిన్న సైజులో అయితే కట్ చేయాలి. టీ కూడా పెట్టేశానండి. టీ ఇంతవరకు అయితే తాగలేదనమాట. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి నాకు కొంచెం వర్క్ ఉంటే అది చేసుకుంటా కూర్చున్నాను. ఇప్పుడు బీరకాయ అలసందల కూరలోకి ఏంటంటే బీరకాయ చెప్పాను కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఆ మొత్తం తోలు తీసేసి చేసుకోవాలి. అట్లాగే అలసందలు అండి, నేను ఇక్కడ తెల్ల అలసందలు తీసుకున్నాను. ఆ తెల్ల అలసందలు ఏంటంటే ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఓవర్ నైట్ సోక్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్ పెట్టి, అంటే మనకి మరీ గుజ్జవకూడదు విత్తనం, ఒక 5 విజిల్స్ కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఉడికించుకోవాలండి. అలసందలు ఉడికించి పెట్టేశాను పక్కన. అట్లాగే ఇంకో గిన్నెలో ఏంటంటే మనం ఒక అరగంట ముందు పచ్చి కొబ్బరి, జీడిపప్పు, అట్లాగే పాపీ సీడ్స్, మీకు ఇష్టమైతే పాపీ సీడ్స్ వేసుకోండి, లేకపోతే లేదు. జీడిపప్పు మాకొద్దు అనుకుంటారా, మనం వేరుశనగ గుండ్లైనా వేసుకోవచ్చు. ఏంటి అంటే చిక్కదనం కోసం, కమ్మదనం కోసం అనమాట. నేను ముందే చెప్పాను కదా, ఎప్పుడు మనం పొట్టకి అదేవిధంగా కారాలు ఉప్పులే కాదు, కొంచెం కమ్మదనం కూడా తగిలిస్తూ ఉంటేనే పొట్ట కూడా హాయిగా ఉంటది. అట్లాగే నేను పోపు దినుసులు వచ్చేసి జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి తీసుకున్నానండి. కొంచెం ఉప్పు, కారం, అట్లాగే పసుపు, ఇవన్నీ కావాల్సిన పదార్థాలు అండి. ప్యాన్ అయితే పెట్టేస్తున్నాను, సిమ్లో పెట్టుకోండి. కొంచెం ఒక 2 స్పూన్ల నూనె అయితే యాడ్ చేసుకోండి. నూనె వేడైందండి. ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను, అవి కొంచెం చిటపటలాడాలి. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచుకొని వేసుకున్నాను అనమాట, అది కూడా ఎర్రగా మాడాలి. తాలింపు గింజలు అయితే వేగినాయండి. నేను తరిగి పెట్టుకున్నాను కదా బీరకాయ, అవన్నీ వేస్తున్నాను అనమాట. బీరకాయ కూడా లేతది కాబట్టి అది తొందరగానే వేగుద్ది.
చూడండి, ఇట్లా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. బీరకాయ అనేది మాడకూడదండి, మాడితే టేస్ట్ అయితే బాగుండదు. అందుకని నిదానంగా కదుపుకుంటూ సిమ్ములోనే ఉంచుకోవాలి. ఇంకా 2 బీరకాయలు అయితే ఉన్నాయండి. అలాగే ఇందాక పీల్ తీసుకున్నాం కదా, కొంచెం తొక్కు కూడా వేసుకొని beerakaya chutney అయితే టమాటా కాంబినేషన్తో చట్నీ చేస్తున్నానండి. ఇది దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ అన్నీ బాగుంటుంది. నేను చెప్పాను కదండి మా ఇంట్లో ఎక్కువ వెజిటబుల్ చట్నీసే వాడతామని. సో ఆ పీలు ఈ బీరకాయలు మొత్తం కలిపి అయితే ఇంకా చట్నీ ప్యారలల్గా పెట్టేస్తున్నాను. చూడండి, బీరకాయలు అయితే దాదాపు 75% అయితే మగ్గిపోయాయండి. ఇంకా నేను ఇందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను, కల్లుప్పు. అట్లాగే కొంచెం పసుపు, కారం ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి అన్నీ చక్కగా కలుపుకోవాలండి. రెసిపీ అనేది చాలా ఈజీ రెసిపీ అండి, మనం తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఒక అలసందలే కొంచెం ముందుగా నానబెట్టుకోవాలి. ఇది ఏ వెజిటబుల్ కాంబినేషన్తో అయినా బాగానే ఉంటుంది. ఇందా చెప్పాను కదండి, కొబ్బరి అట్లాగే జీడిపప్పు, పాపీ సీడ్స్ ఈ మూడు ఒక అరగంట ముందైతే నానబెట్టుకున్నానండి. ఇది ఫైన్ పేస్ట్, మనకి వెన్న ఎంత మృదువుగా ఉంటుందో పేస్ట్ కూడా అంత మృదువుగా ఉండాలన్నమాట. మన రెసిపీలో చక్కగా కలిసిపోవాలి. అవి నానబెట్టుకుంటే ఏంటంటే తొందరగా పేస్ట్ వేసుకోవడానికి బాగుంటుంది కదా. అట్లా నానబెట్టుకున్నవి నేను గ్రైండ్ చేసుకున్నాను. పాపీ సీడ్స్, జీడిపప్పు తినడం ఇష్టం లేని వాళ్ళు అవి స్కిప్ చేసేసి కొబ్బరి, వేరుశనగ పలుకులైనా వేసుకోవచ్చు. ఇదేంటి అంటే మెయిన్గా కమ్మదనం కోసం మాత్రమే. బీరకాయ మొత్తం ఉడికిపోయినాయి కదండి, నేను ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. ఈ మిక్సర్ అంతా అయితే చక్కగా కలుపుకుంటున్నానండి. అండ్ ఒక ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, ఈ మధ్య అందరూ మనం బెడ్స్, కాయర్ బెడ్స్, ఈ మ్యాట్రిసెస్ ఇవన్నీ వచ్చిన తర్వాత మనం కింద పడుకోవడానికి ఎవరు ఇష్టపడట్లేదు. అందరూ మ్యాట్రిస్ అలానే పడుకుంటున్నారు కదా. అలా పడుకోవడం అంటే ఏమైంది అంటే మన వెన్నుపూస అనేది ఆ మ్యాట్రిక్స్కి తగ్గట్టు ఒక వంపు అయితే ఫామ్ అయిపోయిద్దండి. కానీ ఎప్పుడు కూడా మన వెన్నుపూస స్పైనల్ కార్డ్ అనేది నిలువుగానే ఉండాలి. సో కనీసం అట్లీస్ట్ ఒక అరగంట సేపు అయినా మనం కింద నడుమాల్చడానికి ప్రయత్నించండి. ఒకసారి గనక వెన్నుపూస వంగింది అంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ స్ట్రైట్ అయితే అవ్వదు. సో ఇది కొంచెం ప్రాక్టీస్ అయితే చేసుకోండి. మన ఏంటి అంటే మ్యాట్రిక్స్ మీద పడుకున్నప్పుడు మెత్తగా హాయిగానే ఉంటుంది, కింద పడుకున్నప్పుడు ఎప్పుడైనా కష్టంగానే ఉంటుంది. కష్టం వచ్చే పనులు ఎప్పుడైనా మనకి మంచి చేస్తాయి, అదొకటైతే మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ నుంచి ఒక కనీసం ఒక 5-6 గంటలకు ఒకసారైనా ఒక 10 minutes ఒకసారి అట్లా కింద పడుకొని లెగిస్తే ఏంటంటే మన వెన్నుపూస అనేది స్ట్రైట్గానే ఉంటుంది. అలా స్ట్రైట్గానే ఉండాలి, లేకపోతే మాత్రం మనకి వెన్నుపూస సమస్యలు తొందరగా వచ్చేస్తాయండి. మన బీరకాయ అలాగే జీడిపప్పు కొబ్బరి మిక్సర్ వేసాను కదా, ఇదంతా అయితే ముక్కకు పట్టేస్తుంది అనమాట. కొంచెం సిమ్ములోనే ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలి. బీరకాయ అయితే చక్కగా మగ్గిపోయిందండి. నేను వేసిన జ్యూస్ కూడా బీరకాయ ముక్కలకి అన్నిటికీ బాగా పట్టేసింది అనమాట. ఇంకా నేను ముందుగా అలసందలు ఉడకబెట్టుకున్నాను కదండి, చూడండి ఇట్లా వస్తే చాలు. చూడండి ఇట్లా ఉండాలన్నమాట. అవైతే ముందుగా కొంచెం ఉప్పేసుకుని ఉడకబెట్టుకున్నాను కదా. ఈ అలసందలు మొత్తాన్ని నేను ఇంకా ఈ బీరకాయ మిక్సర్లోకి అయితే వేసేస్తున్నాను. వాటర్తో సహా వేస్తున్నానండి. అందుకే మనం కుక్కర్లో వేసుకునేటప్పుడు మనకి వాటర్ వేస్ట్ కావన్నమాట. సో దాన్ని బట్టి ఎన్ని వాటర్ అయితే మనకు కావాలో అవే వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇంతకంటే ప్రోటీన్ అయితే అవసరం లేదండి. ఈ అలసందలు అనేవి మనకి రిచెస్ట్ ప్రోటీన్ అన్నమాట. మొన్న నేను అలసంద గారెలు చూపించాను కదా, అదేంటంటే ఎర్ర అలసందలతో చేశాను. ఇవేంటి అంటే తెల్ల అలసందలు అనమాట. మన ఇష్టం అండి, మనకి మన చాయిస్ అనమాట. మనకి ఏది తినాలి అనిపిస్తే అదైతే వేసుకోవచ్చు. అది కాంబినేషన్లో కర్రీ చేసుకోవాలి, నోట్లో లోపలికి వెళ్ళాలి, మనకి ఎంతో కొంత ఎనర్జీ అయితే రావాలి, మన ఎయిమ్ అది కదా. అయితే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు వెరైటీస్ ట్రై చేయడం వల్ల ఏంటంటే టేస్టీగా ఉంటుంది. అలా అయినా కదా మనకి పోయేది. మామూలుగా ఇలా తినమంటే ఎవరు తినరు కదా. అందుకని కొంచెం మన రెసిపీస్ అనేవి టేస్టీగా తయారు చేసుకుంటూ ఉండాలి. సిమ్లోనే పెట్టుకున్నాను అండి, చిన్నగా అయితే మగ్గుతుంది. ఇంకా నేను ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు అయితే వేస్తున్నాను. కొంచెం బెల్లం కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. అప్పుడైతే ఇంకా తీయగా కారంగా అన్ని రకాలుగా ఉంటుంది. నేనైతే బెల్లం అయితే స్కిప్ చేసేసాను అనమాట. కొత్తిమీర తరుగు వేసుకున్న తర్వాత సిమ్లోనే ఇంకొక 10 మినిట్స్ అయితే ఉంచండి. ఇంకా మనకి వేడి వేడి రుచికరమైన బీరకాయ అలసందల కూర అయితే రెడీ అయిపోద్దండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా పిల్లలకైతే ఇంకా బాక్స్ పెట్టేసేయాలి. కర్రీ కూడా చూసారు కదా జ్యూసీగా ఎట్లా వచ్చిందో. నేనైతే ఒక్క చుక్క నీళ్లు కూడా యాడ్ చేయలేదండి. బీరకాయలో ఉండే వాటర్, అట్లాగే మనం ఈ ఏదైతే కొబ్బరి జీడిపప్పు ఇవి పేస్ట్ వేసుకున్నామో అదే దీనికి మంచి సువాసన అట్లాగే టేస్ట్ అండి. అలసందలు అవన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. ఈ ఏదైతే పేస్ట్ వేసానో అవన్నీ కూడా బీరకాయకి అట్లాగే అలసందలకు కూడా బాగా పట్టేసింది. నేను ఎప్పుడు ఎలా చేస్తానో అలానే వచ్చిందండి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఎలా ఉందండి మీ టేస్ట్ చూసారా?
చాలా బాగుంది. ఇది బీరకాయ కూడా చక్కగా చెక్కు తీసేసాము నీట్గా.
అవును,
అసలు ఎక్కడ చెక్కు ఉందా అంటానికి ఎక్కడ స్కోప్ లేదు. అందులో అలసందలు ఎప్పుడు కూడా మన ఫేవరెట్ కదా. అలసంద వడలు చేసుకుంటాం ఇప్పుడు, అలసంద కూర కానీ ఇవన్నీ ఏంటంటే మనకి ఎప్పుడు పప్పునో సాంబారనో అలా కాకుండా వారంలోనో 15 రోజుల్లోనో ఒకసారి ఇలాంటిది కూడా చేసుకుంటే పిల్లలకి కానీ అందరికి కూడా బాగుంటుంది. చేసుకోవాలి కూడా, లేకపోతే బోరు కొట్టిద్ది. హోటల్కి వెళ్దాం, 1000 రూపాయలు పెట్టి బిర్యానీ తెచ్చుకుందాం అన్నట్టు ఉంటాం. ఇలాంటివన్నీ చేసుకోవాలి.
బాక్సులు సెట్ చేస్తున్నావా?
అవునండి, బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇంకా టైం కూడా అయిందనమాట.
హ్మ్. ఓకే.
ఇంకా వాళ్ళకి పెట్టేసి వస్తే ఇంకా ఫస్ట్ అయితే ముందు పొద్దున పూట నా పని అయితే కొంచెం కంప్లీట్ అయింది.
హ్మ్. మంచిగొచ్చింది లుక్ అంతా కూడా అసలు.
చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
నాకు తెలిసి ఇది చపాతీలకు కూడా బావుంటదనుకుంటున్నా.
అవును, చపాతీలో కూడా బాగుంటది.
అంటే మనం ఎప్పుడు ట్రై చేయలేదు.
అవును, మనం ఎప్పుడు రైస్లోకే తింటున్నాం కదా.
మనం రైస్‌లోకి తిన్నాము. ఏంటి స్కూల్ అయిపోయిందా ధనుష్?
అయిపోయింది.
మరేం చేస్తుందమ్మ స్నాక్స్?
రేపు ఎంఎస్ ఎగ్జామ్ ఉంది మాకు.
ఆహా! ఎగ్జామ్ పాస్ అవుతావా? ఫెయిల్ అవుతావా?
Pass pass.
ఆ! అమ్మ ఏం చేస్తుంది స్నాక్స్?
beetroot halwa.
Beetroot halwa చేస్తుందా?
ధనుష్కి ఎగ్జామ్ బాగా రాయాలి కదా,
ఆహా! బీట్రూట్ కూర చేస్తే తినడా ఏంది?
ఆయన తింటంట
ఆహా! సో, బీట్రూట్ కూర తిన్నోళ్ళకి బీట్రూట్ హల్వానా?
హల్వా. ఇదంటే నేను తురిమి చేస్తాను కదా, ఇంకా నోట్లో వేసుకోగల లోపలికి వెళ్ళిపోయింది.
హ్మ్.
మా అబ్బాయికి అట్లాంటివి కావాలి.
హ్మ్. సరే ఏం ఏం వేస్తారు దీంట్లో?
ఏం లేదండి, సింపుల్గా బీట్రూట్ని తురుముతాను.
హ్మ్.
అది బాండీలో నెయ్యి వేసి మగ్గనిచ్చిన తర్వాత అందులో పాలు, బెల్లం, ఇలాచి పౌడరు, అంతే.
హ్మ్. అంతే.
Simple simple steps.
Okay.
Beetroot తినని వాళ్ళకి ఇది మంచి ఏంటి స్నాక్ అనమాట.
హ్మ్.
ఎవరైనా తినాల్సిందే.
ఆహా! ఇప్పుడు దాన్ని తురుముతారా?
అవునండి, ఈ బాక్స్ అయితే బాగా యూజ్ అవుతుందండి. నేను ఇలాంటి తీసుకోవాలనుకున్నా కానీ నిన్న ఫంక్షన్లో ఇచ్చారు.
హ్మ్.
ఇలా అయితే సన్నగా తురుముకోవాలండి, పెద్దవైనా పర్లేదు చిన్నదైనా పర్లేదు. మొత్తం ఉన్న బీట్రూట్ని అయితే దాని క్వాంటిటీని బట్టి మనకు ఒక అర కిలో బీట్రూట్కి అయితే ఒక పావు లీటర్ పాలు అయితే పడతాయి.
హ్మ్.
అదైతే మెజర్మెంట్.
సరే.
ఇట్లా అయితే సన్నగా తురుముకోవాలి. ఫస్ట్
హ్మ్.
స్టవ్ ఆన్ చేశాను, స్టవ్ మీద పాన్ పెట్టేసాను అనమాట. నెయ్యి అయితే ఒక 3 స్పూన్స్ అయితే నెయ్యి వేసాను. నేను ఈ బీట్రూట్ అంతా చక్కగా తరుక్కున్నానండి. బాక్స్లో మొత్తం ఇదైతే కంఫర్టబుల్గా ఉంది, కింద పడకుండా.
ఆహా! మొత్తం బాక్స్‌లోకెళ్ళిపోద్దా?
అవును, కొంచెం నెయ్యి వేడి కాగానే నేను తురుముకున్న బీట్రూట్ అంతా అయితే అందులో వేసేస్తాను.
ఇప్పుడు దాన్ని మగ్గిచ్చాలా ఏంటి?
అవునండి, మగ్గించారు, తొందరగానే మగ్గిపోయింది. సన్నగా తురుముకున్నాం కదా, చాలా తొందరగా ఈజీగా అయిపోద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
బ్లడ్ లేదు, ఎనిమిక్ అలాంటి వాళ్ళందరూ కూడా అంటే డైరెక్ట్గా బీట్రూట్ తినలేము, మాకు ఇష్టంగా సహించదు అట్లా అంటారు కదా.
హ్మ్. హ్మ్.
బీట్రూట్ జ్యూసర్ అంటే కంపల్సరీగా జ్యూసర్ ఉంటేనే బీట్రూట్ తీసుకోవాలి, లేకపోతే పాలు వేసుకుంటే మొత్తం పాలల్లోకి వేస్టేజ్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఇంకా బీట్రూట్ మొత్తం లోపలికి వెళ్ళిపోయింది కదా, ఇంకా మనకి వేస్టేజ్ ఉండదు, జ్యూసర్ అవసరం ఉండదు.
అదే.
ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
ఇలా అయితే 1కి 2 సార్లు కలుపుకున్నానండి నేతిలో మొత్తం బీట్రూట్ని అంతా. ఇంకా మూత పెట్టేస్తున్నాను అనమాట సిమ్లో పెట్టి. ప్రతి ఒక 2 మినిట్స్కి ఒకసారి మూత తీసి మొత్తం కదుపుకుంటా ఉంటే తొందరగా మగ్గిపోయిద్ది అనమాట.
అండి. అందులో ఒక స్పూన్ నూనె అయితే యాడ్ చేశాను. జీడిపప్పులు అవి వేయించుకుంటాను అనమాట. కొంచెం నూనె వేగిన తర్వాత నేను జీడిపప్పును అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మా వాళ్ళు ఒక స్పూన్ నెయ్యి అయితే వేసానండి. జీడిపప్పునంతా సన్నగా ముక్కలు చేసుకున్నాను. మా వాళ్ళు కిస్మిస్ తినరు, విడిగా అయితే తింటారులే కానీ మామూలుగా వేస్తే తినరు, అందుకని ఒక జీడిపప్పు ఒక్కటే వేసుకుంటున్నాను. మీకు కావాల్సింటే బాదం పప్పు అయినా పిస్తా అయినా కూడా వేసుకోవచ్చండి. ఇవి దోరగా వేగే వరకు వేపుకోవాలి. 3 యాలక్కాయలు అయితే తీసుకున్నానండి. అట్లాగే నేను ముప్పాతికి పైన పాలు తీసుకున్నాను. ఇవి అయితే చిక్కటి పాలు అనమాట, నీళ్ళేం కలపలేదు, అందుకని పాలు అయితే తీసుకున్నాను. మనకి బీట్రూట్ అయితే దాదాపు మగ్గిపోయిందండి. ఇంకా అందులో నేను యాలక్కాయలు దంచిన యాలక్కాయలు అట్లాగే పాలు కూడా వేసేస్తున్నాను అనమాట. ఒకసారి యాలక్కాయలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ యాలక్కాయల ఫ్లేవర్ అంతా మన బీట్రూట్కి పట్టాలి కదా. యాలక్కాయలు అయితే వేసానండి. మన దగ్గర యాలక్కాయలు లేకపోతే ఇలాచి పౌడర్ అయినా వేసుకుంటాను. నేనైతే దంచి వేసేస్తానండి ఎప్పటికప్పుడు అట్లానే ఫ్రెష్గా వేసేసుకుంటాను. అట్లాగే అవి అయితే ఒకసారి కలిపేసాను అనమాట. ఇంకా నేను తర్వాత అందులో పాలైతే పోసుకుంటున్నాను. ఈ లోపల బెల్లం కూడా రెడీ చేసుకుంటాను. సన్నగా తరిగి పెట్టేసుకొని ఇంకా ఇవంతా మగ్గిన తర్వాత ఇంకా బెల్లం కలిపేసుకుంటే మనకి బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోద్దండి.
సింపుల్గానే ఉంది ప్రాసెస్.
చాలా సింపుల్ అండి. కొంతమంది అయితే ఇంకా ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తారనమాట. అదే చూడండి, బెల్లం కూడా సన్నగా తురిమేసుకున్నాను అనమాట. ఇంకా డైరెక్ట్గా వేసేస్తే తొందరగానే, బెల్లం కూడా మా ఆర్గానిక్ బెల్లం అండి, ఇది దీంట్లో కల్తీ ఏమి ఉండదు కాబట్టి తొందరగానే కరిగిపోయిద్ది. చూడండి కూడా అయిపోయాయండి. పాలు మొత్తం కూడా మన బీట్రూట్ పట్టేసింది. ఇంకా ఇలాచి పౌడర్ అన్నీ కలిసిపోయినాయి అనమాట. ఇంకా నేను ఫైనల్గా బెల్లం అయితే వేసేస్తున్నాను ఇందులో. చాలా తొందరగా అయిపోయిందండి, చాలా ఈజీ ప్రాసెస్, హెల్తీ రెసిపీ కూడా.
హ్మ్.
కలిసిపోయింది కూడా బెల్లం.
హ్మ్.
బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో నేను ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా జీడిపప్పు, అవి కూడా కలిపేసుకుంటున్నాను. అవి ఆల్రెడీ వేడిగా ఉన్నాయి కదా అని ఇంకా నేను స్టవ్ నుంచి దించిన తర్వాత వేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇది బీట్రూట్ హల్వా అయితే రెడీ టు సర్వ్ అండి. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా ఉంది. తినని వాళ్ళు సైతం ఎంతో ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్ అండి.
బాగుంది, చూడటానికి బాగుంది.
అవునండి, మా వాళ్ళైతే డ్యాన్స్ క్లాస్ అయిపోయిందండి. ఇంకా రాగానే కొంచెం ఫ్రెష్ అయ్యి హోంవర్క్ అయితే తీసి రాస్తున్నారు. ఏం రాస్తున్నావు అమ్మా రోహాన్?
ఇవాళ తెలుగు ఎగ్జామ్.
తెలుగు ఎగ్జామా? ఏమిచ్చారు మేడం హోంవర్క్?
మ్యాచ్ మ్యాచ్ కాదు చూసా డైరీలో.
చూడు.
ఈవెస్ మ్యాచ్ తెలుగు.
అవి ఇచ్చారా? ఏం రాస్తున్నావు ఇప్పుడు మరి నువ్వు? ఏ సబ్జెక్ట్ రాస్తున్నావు?
ఆటు బండిరా.
ఆటు బండి రానా? తెలుగు ఆటు ఓకే, తెలుగా?
టీవో బండిరా.
రాయి.
టీవో.
ఓకే. నువ్వేం రాస్తున్నావు అమ్మ ధనుషు?
నేను హిందీ రాసిన 3 హాల్స్ అయిపోయింది.
3 హోంవర్క్ రాసేసావా? ఓకే ఓకే, రాయి, నీట్గా రాయి, చదువుతా రాయి.
స్కూల్లో రాసిన.
ఈవినింగ్ స్నాక్స్ అయితే అయిపోయినాయండి. వాళ్ళ డాన్స్ క్లాస్ అయిపోయింది, హోంవర్క్ రాయడం అయిపోయింది. ఇంకా మళ్ళా అందరం ఊరుకున్నా మన పొట్ట ఊరుకోదు కదా, ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం ఇడ్లీ పిండి, అట్లాగే కొంచెం దోశ పిండి అయితే ఉంది. ఇంకా ఇవి రేపు పొద్దునకైతే దోశ ఆల్రెడీ ఎండాకాలం ఎక్కువగా ఉంది కాబట్టి పులుస్తున్నాయి పిండులు. సో ఇంకా నేనైతే మనకి స్ట్రీట్ సైడ్ punugulu వేస్తారు కదా, వేడి వేడి punugulu, అలాంటి punugulu అయితే రెసిపీ మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఇందులో నేను దోశ పిండి అట్లాగే ఇడ్లీ పిండి తీసుకున్నాను. సన్నగా ఆనియన్స్ తరిగేశారు మా వారు, అట్లాగే కొత్తిమీర అల్లం కూడా తరిగేశారండి. నేను పచ్చిమిరపకాయలు అయితే తరగలేదు, చట్నీ ఉంది, మళ్ళీ పిల్లలు వస్తే సపరేట్ చేస్తూ ఉంటారు కదా, అందుకని పచ్చిమిరపకాయలు అయితే తరగలేదు. ఇవైతే తీసుకున్నాను. అట్లాగే కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు అనమాట. సోడా ఉప్పు ఏంటంటే కొంచెం సైజు రౌండ్ సైజులో వస్తాయి అనమాట. సోడా ఉప్పు చిటికెడే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఎక్కువ కలుపుకున్నారంటే నూనె లాగుద్ది. పిండి కూడా మనకి గట్టిగా ఉండాలండి, లూజ్గా ఉంది అంటే మాత్రం గ్యారంటీగా పిండి నూనె అయితే లాగుద్ది. కొంచెం మైదా పిండి అలాగే కొంచెం బియ్య పిండి తీసుకుంటాను. ఈ గట్టి కొంచెం ఇది లూజ్గా ఉంది కదా ఇడ్లీ పిండి, అందుకని గట్టిదనం కోసం ఆ రెండు పిండిలు అయితే తీసుకుంటాను.
సోడా ఉప్పు కొంచెమే, ఎక్కువ వేయకు.
సోడా ఉప్పు వేయనండి, కొంచెమే వేస్తా.
ఎందుకంటే ఒకవేళ పొరపాటున నూనె లాగిందనుకో,
లేదు లేదు కొంచెమే వేస్తా.
మనం తినలేక అల్లాడిపోతాం.
లేదు మనం తినేది కొంచెం, అది కూడా ఇది లేకపోతే ఎట్లా, మనకు తృప్తి ఉండాలి కదా. చూడండి ఈ చిటికడే నేను వేస్తుంది. ఉప్పు కూడా వేసుకోవట్లేదు, ఎందుకంటే నేను పిండిలో వేసేటప్పుడే ఉప్పు కలుపుతాను కదా. కలిపి అన్నీ కలిపిన తర్వాత లాస్ట్లో ఉప్పు సరిపోకపోతే అప్పుడు వేసుకుంటాను.
వాళ్ళు ఏంటి బయటకు వెళ్ళినప్పుడు రెండు రకాల చట్నీ వేడివేడిగా వేస్తామంటే మనం ఏం తింటున్నాం అనేది కూడా మనకు అర్థం కాకుండా వెళ్ళిపోతాయి అన్నమాట లోపలికి. సో నేను అలానే చేస్తాను ఈరోజు. మీరు మొన్న నన్ను అన్నారు కదా నువ్వు ఎందుకు అలా చెయ్యవని,
లేదు లేదు, నాకు అట్లా ఏం వద్దు. నాకు మామూలుగా ఇంట్లో ఆహారం ఎలా అయితే వండుకుంటామో అలా చెత్త అంతా మనకు వద్దులే. కానీ
అట్లానేనండి.
చిన్న చిన్నవి పెద్ద వేయకుండా చిన్నవి వేస్తే నీట్గా.
అవును,
ఇప్పుడు దీంట్లో నంచుకోవడానికి ఏమున్నాయి? beerakaya chutney ఉంది,
beerakaya chutney ఉంది, కొబ్బరి కారం ఉంది.
కొబ్బరి కారం రెండు ఉన్నాయి.
అవును
ఓకే,
చూడండి, బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశాను. ఇలా కన్సిస్టెన్సీలో ఉండాలండి, లూజ్గా ఉండకూడదు, మరీ అంత గట్టిగా ఉండకూడదు. మన దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ ఎక్కువ ఉండాలి. ఈ మైదా పిండి బియ్య పిండి అనేది అది ఏదైతే అది లిక్విడ్గా ఉంది కదా కొంచెం, అది కొంచెం గట్టి పడటానికి మాత్రమే వాడానండి. అవి కాంబినేషన్ అయితే ఎక్కువ తీసుకోకూడదు. ఇట్లా వేసుకున్నట్లయితే మనకి రౌండ్గా బాల్స్ బాల్స్గా వచ్చేస్తాయండి, ఏవి అతుక్కోవు కూడా. అన్నీ ఉప్పు అన్నీ అయితే సరిపోయినాయి. నేను సోడా ఉప్పు కూడా చిటికెడే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎక్కువ వేసుకున్నారంటే మాత్రం నూనె అయితే ఎక్కువ లాగుద్ది. స్టవ్ అయితే ఆన్ చేశాను, స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టేశానండి. నూనె అయితే కొంచెం మునిగే వరకు ఎక్కువే పోసుకోవాలి, లేకపోతే punugulu అడుగంటడం కానీ సరిగా వేగకపోవడం కానీ జరుగుతాయి. కాబట్టి మన పునుగు సైజుని బట్టి ఆ నూనె మునిగేంత వరకు, పునుగు మునిగేంత వరకు నూనె అయితే పోసుకోవాలి. ఆల్రెడీ నూనె అయితే హీట్ అయిపోయిందండి. నేను కొంచెం వేసాను అనమాట టెస్టింగ్కి, అది కూడా. సో ఇంకా punugulu అయితే వేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను. పక్కన ఒక గిన్నెలో కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను అనమాట, కొంచెం చేతులు తడి చేసుకోవడానికి. chitti punugulu అంటాం కదండి, ఆ సైజు వేస్తున్నాను అనమాట, ఎక్కువ పెద్ద వేసుకోవట్లేదు.
ఎన్ని పడతాయి ఒక వాయిలో?
ఒక వాయిలో 20 నుంచి 30 అయితే పడతాయండి.
అవి చిన్నవి కదా.
అవును, ఒకటి దానికి ఒకటి ఎక్కడ అతుక్కోలేదు. అయితే నేను ఏ సైజులో వేసానో అదే సైజులో ఉన్నాయి, చూసారు కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ఇంట్లో మీరు అందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, punugulu అయితే చక్కగా వేగిపోయినాయి, ఒక్కటి కూడా సైజు మారలేదు. మనం ఏ సైజు అయితే వేసామో అన్నీ రౌండ్గా వచ్చినాయి, నూనె కూడా పేకలేదు. నేను ఎంత నూనె పోసానో అలానే ఉంది, చూపిస్తాను మీకు. ఇవి కొంచెం ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు, అలాగే beerakaya chutney, కొబ్బరి కారం వేసుకుని తింటే ఇంకా ఏ ఫుడ్ అయినా మనకి కదండి.
చూసారు కదా కాలుతున్నాయి. ఇదిగోండి చక్కగా ఉడికింది, నూనె కూడా ఏం కావాల.
చక్కగా ఉడికింది.
ఇదిగో చూడండి,
లైట్గా అది మామూలుగా లైట్గా.
అది కొంచెం ఆరితే అది కూడా ఉండదు నూనె. మా వారు beerakaya chutneyలో తాలింపు కూడా పెట్టేశారండి. చూడండి వేడి వేడి chitti punugulu విత్ beerakaya chutney అలాగే ఉల్లిపాయల కాంబినేషన్ అండి, సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంది. తింటే ఇంకా బాగుంటుంది.
అవును,
ఎట్లా ఉన్నాయి?
పునుగులు అయితే బాగా వచ్చినాయండి. beerakaya chutney ఉల్లిపాయల కాంబినేషన్ అయితే అదిరిపోయింది, బాగా వచ్చింది. ఈ రోజు లాగైతే ఇదండి. మళ్ళా వేరే లాగా కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
Bye bye.